Hi friends, welcome back to Syaamsoi kitchen. ఈరోజు బ్రెడ్తో తయారు చేసిన గులాబ్ జామ్
ఉంటుంది. మావా కోవా ఎలా ఉంటుందో ఆ కోవా ఫ్లేవర్లా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చూద్దాము. ముందుగా వైట్ బ్రెడ్ ఉంటుంది కదా, ఆ వైట్ బ్రెడ్ని ఆ చుట్టుపక్కల ఎడ్జెస్ నాలుగు వైపులా కట్ చేసుకుందాము. ఈ చుట్టుపక్కల కట్ చేసినవి ఈ ఎడ్జెస్ని మనం పడే అవసరం లేదు. వాటిని మనం పక్కన పెట్టుకుంటే అవసరం వచ్చేటప్పుడు పౌడర్ చేసుకొని కూరల్లో వేసుకోవచ్చు, లేకపోతే ఐస్ క్రీమ్స్ తయారు చేసేటప్పుడు, కేక్స్ తయారు చేసేటప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్రెడ్ ఉంటుంది కదా, ఈ బ్రెడ్ని మనము చేత్తో కానీ లేకపోతే ఒక 4 ముక్కలు కట్ చేసేసుకొని దీన్ని మిక్సీలో వేసుకోవాలి. ఈవెన్గా పౌడర్ అయిపోతుంది. లేకపోతే మనం చేత్తో అయినా చిన్న చిన్న ముక్కలు చేసేసుకోవచ్చు. ఇలాగా ఒక పౌడర్ అయిపోతుంది. ఈ పౌడర్ని చూడండి, ఈ బ్రెడ్లోని ఆల్రెడీ బ్రెడ్ తయారు చేసేటప్పుడు వాళ్ళు బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ లేకపోతే డ్రై ఈస్ట్ ఏదో ఒకటి వాడుతుంటారు కనుక మనం అలాంటివి ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. దీనికి కావాల్సిన పాలు తీసుకోవాలి. మన బ్రెడ్ స్లైసెస్ నేను ఎన్ని అని చెప్పనండి, మన ఇంట్లో ఎంతమంది ఉంటే అందుకు తగ్గట్టుగా మీ ఇష్టం. వైట్ బ్రెడ్ ఎన్ని పీసెస్ అయినా తీసుకోవచ్చు. దానికి చూడండి, నేను హాఫ్ కప్పుకి కొంచెం ఎక్కువ ఉంటుంది మిల్క్ పౌడర్ వేసుకుంటున్నాను. ఈ మిల్క్ పౌడర్ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, ఒక మావా కోవా తిన్నట్టుగా ఉంటుంది అనమాట. అలా చాలా బాగుంటుంది. చూసారు కదా, నాకైతే హాఫ్ కప్పు మిల్క్ పడ్డాయి. ఎందుకంటే నేను కొంచెం ఎక్కువ మొత్తం ఒక పెద్ద బ్రెడ్ మొత్తం అంతా తీసుకున్నాను నేను, మా ఇంట్లో పిల్లలు తింటారని. దీనికైతే చూసుకోండి, ఒకేసారి పాలు వేయకూడదు, కొంచెం మిల్క్ వేసి వేయటమే బ్రెడ్ నానిపోతుంది. అందుకే కొంచెం మిల్క్ వేసి ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఇలా ఉంటుంది అనమాట. ఇది మనం కలిపేటప్పుడు మాత్రం కొంచెం కొంచెం మిల్క్ వేసుకొని కలుపుకోవాలి, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇప్పుడు నేను కలిపినాక దీన్ని ఎలాగ మనం సోక్ చేయాల్సిన అవసరమే లేదు, ఇలా ఉంటుందన్నమాట. బ్రెడ్కి వెట్నెస్ కొంచెం తగిలిందంటే చాలు, అది చాలా మెత్తబడిపోయి సాఫ్ట్గా అయిపోతుంది. అసలు బ్రెడ్ ఉందా లేదనేదే తెలియదు అసలు. చూసారు కదా, ఇప్పుడు దీన్ని మనం సోక్ చేయకుండా వెంట వెంటనే బాల్స్ మనకు కావాల్సిన సైజులోని ఇలా బాల్స్ చేసుకోవచ్చు. ఈ బాల్స్ చేసారా, బాల్స్ చేసేటప్పుడు ఎలాంటి క్రాకర్స్ కూడా రావు అసలు, చాలా బాగా వస్తాయి అన్నమాట. మనం ఏ సైజు బాల్ అంటే ఆ సైజు తీసుకోవచ్చు. చూడండి, ఎలాంటి క్రాకర్స్ కూడా రావు అసలు, చాలా ప్లెయిన్గా ఉంటుంది అన్నమాట.
ఇలాగే మొత్తం అన్నీ కూడా మనం బాల్స్ చేసుకోవాలి. చేతికి మీ ఇష్టం, ఆయిల్ కానీ గీ కానీ రాసుకోవచ్చు, అవసరం లేదు. బట్ చేతికి కనుక అంటినట్లయితే చెప్తున్నాను, అంటదు ఇన్ కేస్, ఓకేనా. ఇలాగే మొత్తం అన్నీ కూడా మనం ఇలా బాల్స్ చేసుకోవాలి. చూడండి అన్నీ ఒకేలా ఉన్నాయి, ఎక్కడ క్రాకర్స్ కానీ ఏం కానీ లేవు అసలు. చూసారు కదా, క్రాకర్స్ అయితే లేవు చూడండి, ఓకేనా. అయితే ఇప్పుడు మనం కొన్ని వేసి వేపుకునేటప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ మిగిలిన వేపుకోవాలి. ఇప్పుడు పాకం కోసం చూద్దాము. ఒక కప్పు షుగర్కి కప్పున్నర వాటర్ వేసుకోవాలి. చూడండి, ఈ కప్పు షుగర్ తీసుకున్నాను నేను దీనికోసం. దీంట్లో 3 ఇలాచీలు, సాఫ్రన్ వేసుకుంటున్నాను. దీంట్లో కప్పున్నర వాటర్ వేసుకుంటున్నాను, సరిపోతుంది. మీకు ఇంకా స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకో హాఫ్ కప్పు షుగర్ ఎక్కువ వేసుకోవచ్చు. మీరు షుగర్ తిన్న వాళ్ళైతే బెల్లం పౌడర్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ అయితే తక్కువ హీట్లో ఉన్నప్పుడే ఇలా బాల్స్ అన్నీ వేసుకొని వేపుకోవాలన్నమాట. కొన్ని కొన్ని బాల్స్ వేసుకోవాలి. ఇవి 2 బ్యాచ్లుగా చేసుకొని ఈ బాల్స్ గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఫ్లేమ్ అయితే సిమ్ టు మీడియంలో పెట్టుకోవాలి. చూడండి బాల్స్ అయితే మంచిగా వస్తాయి, ఎంత బాగున్నాయో. ఇలాగ మీరు మీ ఇంట్లో అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇవి బ్రెడ్తో తయారు చేసినవి అయితే ఫ్లేవర్ కూడా చాలా బాగున్నాయి. ఫ్రెండ్స్, గులాబ్ జాములకి అయితే ఒక లైక్ ఇవ్వండి.
అంతే. చూడండి ఎలాంటి క్రాకర్స్ అయితే రాలేదు, చూసారు కదా బాల్స్. నేను ఇంకా చూడండి ఫస్ట్ బ్యాచ్ వేసాం కదా, ఫస్ట్ బ్యాచ్ వేసేటప్పుడు సెకండ్ బ్యాచ్ ఉండిపోద్ది కదా, దానిపైన మూత మనం పెట్టుకోవాలి. అలా గాలికి వదిలేయకూడదు అనమాట. గాలికి వదిలేసినట్లయితే క్రాకర్స్ వస్తాయి. మూత పెట్టుకొని ఉంచుకుంటే క్రాకర్స్ అయితే రావు. ఇలాగా వేగిన తర్వాత ఇలా అన్నీ తీసేసుకోవాలి. ఎందుకంటే నేను మూత పెట్టలేదు, కంగారు కంగారుగా, చూసారు కదా. అయినా సరే చాలా బాగా వచ్చాయి. చూసారు కదా బాల్స్ అన్నీ సూపర్ అంటే సూపర్గా వచ్చాయి. ఇవి ఇప్పుడు పాకం వేడి చేస్తాను అనమాట. అదే ఫ్లేమ్ పైన ఇగోండి ఇందాక పెట్టుకున్నాను కదా, కప్పు షుగర్కి కప్పున్నర వాటర్ వేసుకున్నాను. ఇంకా కరిగి మీకు బాగా 1-2 సార్లు ఎక్కువ పైకి బాగా తెరలాలి వాటరు, తీగ పాకం అయితే రాకూడదు అనమాట, చిపచిపలాడాలి అంతే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందాక మనం వేపి పెట్టుకున్న గులాబ్ జామ్ bread gulab jamun బాల్స్ని ఇందులో వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, అంత బాగా వేడిపైన నేను వేయలేదు, కొంచెం పాకం పైన బబుల్స్ అన్నీ తగ్గిపోయిన తర్వాత ఇవి వేస్తున్నాను. ఎందుకంటే బాగా వేడి మీద వేసేస్తే ఇవి ఉడికిపోతాయి. అలా కాకుండా అంత బబుల్స్ ఆ పాకంలో తగ్గాక ఇలా వేసి ఒక హాఫ్ అన్ అవర్ ఒక 20 మినిట్స్ పక్కన పెట్టుకుంటే చక్కగా నానిపోతాయి. అబ్బా, ఇవి తింటే భలే ఉంటాయి. ఇంకా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. తర్వాత ఈ బ్రెడ్ కదా, ఈ బ్రెడ్ ఫ్లేవరు ఎక్కడెక్కడికో వెళ్ళిపోద్ది, వీధి చివరి వరకు కూడా చాలా బాగుంటుంది. స్మెల్లే కాదు, తినటానికి కూడా ఏదో కోవా తిన్నట్టుగా, మలై కోవా తిన్నట్టుగా ఉంటుంది. ఈ బ్రెడ్లో మిల్క్ పౌడర్ వేయటం వలన చాలా బాగుంటుంది. అన్నీ ఈక్వల్గా చూడండి, ఎక్కడ క్రాకర్స్ లేవు. చాలా బాగున్నాయి, నోట్లో పెట్టగానే కరిగిపోతాయండి. చూసారు కదా, నేను టప్టప వేసేస్తున్నాను. వేసినా కూడా ఏం కాదు, చక్కగా మనం ఇలా స్పూన్తో కట్ చేసుకుని తినొచ్చు, అంత బాగుంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కంపల్సరీ మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఈ బ్రెడ్ గులాబ్ జామ్స్ అన్నిటికన్నా చాలా బాగుంటుంది. నేను సూజీ చేశాను, ఎన్నో చేశాను, బంగాళదుంపతో కూడా చేశాను గులాబ్ జాములు. కానీ ఈ బ్రెడ్ గులాబ్ జాములు అయితే ఎక్సలెంట్. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి, కంపల్సరీగా మీ ఇంట్లో అందరికీ నచ్చుతాయి. ఈ వీడియోకి చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి. గులాబ్ జామున్ లవర్స్కి కూడా ఒక లైక్ ఇవ్వండి ఈ వీడియోకి. Thank you friends, thank you for watching. ఇలానే మీరు చూస్తూ ఉండండి, చాలా వీడియోస్ పెడుతుంటాను. తర్వాత డివోషనల్ వీడియోస్ కూడా పెడుతుంటాను. షార్ట్స్ అయితే మన బ్యూటిఫుల్ నేచర్ గురించి, తర్వాత కామిక్ అన్నీ పెడుతుంటాను.
ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడు.
కామెడీ ఏవో చిన్న చిన్న ఉంటే పెడుతుంటాను. చూడండి, మా పిల్లలైతే ఎంత ఇష్టంగా తింటున్నారు. ఈ సమ్మర్ హాలిడేస్ కదా, ఏదో ఒకటి పిల్లలకి ఈవినింగ్ టైము చేసి పెడుతుండాలి.
తినే.
ఎందుకంటే పిల్లలకి చలవ చేస్తుంది, ప్లస్ పిల్లలు బయట ఆడుకొని వస్తుంటారు కదా, వచ్చిన వెంటనే పిల్లలు ఇలా ఏదో ఒకటి తింటే మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. సమ్మర్లో మాత్రం కూల్ చేసినవి ఏవో ఒకటి ఏ టైంకి పెడుతుండాలి పిల్లలకి, డిహైడ్రేట్ అవ్వకుండా వాటర్ కూడా బాగా తాగాలి. Friends, thank you for watching. Thank you. Please subscribe my channel.
తిను తిను
Please like and subscribe my channel.
తిను.
Thank you.